భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ నాడు ఇందిరా పార్కులో హలో విద్యార్థి చలో హైదరాబాద్ SFI విద్యార్థి మహాగర్జన ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది. ఎందుకు ఈ SFI ఈ ధర్నా కార్యక్రమాన్ని హైదరాబాద్లో నిర్వహిస్తూ ఉంది? గత ఆరున్నరేండ్లుగా ఈ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల పైగా పెండింగ్లో స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ని ఈ ప్రభుత్వం ఉంచింది. గత ప్రభుత్వం బకాయిలు ఇవ్వకుండానే వెళ్ళిపోతే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత వీటిని తక్షణమే విడుదల చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక రూపాయి చెల్లించలేదు. వాటితో పాటు ప్రధానంగా ఈ దేశ విద్యారంగాన్ని మౌలికంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి దూరం చేసేటటువంటి నూతన విద్యా విధానాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడాప్ట్ చేసుకోబోతున్నట్లుగా మంత్రుల ఉపసంఘం కమిటీలో దీని గురించి ఆలోచించి ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థని తెలంగాణ రాష్ట్రంలో మేము రద్దు చేయాలని ఆలోచిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం ఒకవైపున ప్రకటిస్తూ ఉంది. ఒక పక్కనేమో ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్థాయి మోడల్ స్కూల్ని పెడతామని చెప్తూ, మరో పక్క స్కిల్ యూనివర్సిటీ అని అంటూ, ఇంకో పక్క విద్యారంగానికి మేము ఎక్కువ నిధులు ఇస్తామని చెప్పేసి దానికోసమే ఈ రాష్ట్రంలో విద్యా కమిషన్ ఏర్పాటు చేశాము. విద్యారంగంలో సకల సమస్యలను తీర్చడం కోసం విద్యా కమిషన్ పనిచేస్తుందని చెప్తూ చెప్తూ జీవో ఇస్తూ ఇంకో పక్క నూతన విద్యా విధానాన్ని తీసుకొని రావడం అని అంటే ఈ రాష్ట్రంలో ప్రధానంగా కార్పొరేట్ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి తెలంగాణ రాష్ట్ర విద్యారంగాన్ని తీసుకుపోవడమే. అందుకే దీన్ని SFI ప్రధానంగా డిమాండ్ చేస్తుంది. ఈ రాష్ట్రంలో నూతన విద్యా విధానాన్ని అమలు చేయాలనే ఒక కుట్రని, ఆలోచన కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని SFI రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. వాటితో పాటు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ప్రభుత్వ అప్పర్ ప్రైమరీ పాఠశాలని విలీనం పేరుతో మూసివేయాలని కుట్ర చేస్తూ ఉంది. ఇప్పటికే పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ప్రభుత్వ పాఠశాలని విద్యార్థులు లేరనే సాకుతోని ఉపాధ్యాయుల్ని ట్రాన్స్ఫర్ చేసి మూసివేశారు. ప్రభుత్వ పాఠశాలను మూసివేయడం, అంగన్వాడీలో వ్యవస్థల్లోని ఆ పాఠశాలలోకి తీసుకురావడం, అలాగే అప్పర్ ప్రైమరీ స్కూళ్ళను మూసివేయడం, ఇది ఒక రకంగా మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర విద్యారంగానికి తీవ్రంగా నష్టం చేసే చర్య. దీన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలని కోరుతాను. వాటితో పాటు ప్రభుత్వ యూనివర్సిటీలకి గత ప్రభుత్వం వీసీలను నియమించిపోతే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీసీల పదవీ కాలం పూర్తయిపోతే ఇప్పటి వరకు పది రోజుల్లో వీసీలను నియమిస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయంగా విద్యారంగం మీద సమీక్షలో చెప్పారు. అయినా సరే ఇప్పటి వరకు ఒక్క వీసీని ఒక్క యూనివర్సిటీ కూడా కేటాయించిన పరిస్థితి లేదు. ఇప్పటికి నాలుగున్నర నెలలు అవుతుంది వీసీల పదవీ కాలం పూర్తయి ఐఏఎస్లే ఇంకా ఇన్ఛార్జ్ వీసీలుగా కొనసాగుతున్నారు. తక్షణమే వీసీలను నియమించాలని, యూనివర్సిటీ ఖాళీలను భర్తీ చేయాలని, యూనివర్సిటీల్లో ఉన్న విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని, మొత్తంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు రావాల్సినటువంటి అందులోని పేద విద్యార్థులు, అందులోని బడుగు బలహీన వర్గాల విద్యార్థులు, దళిత గిరిజన మైనారిటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువుకుంటున్నటువంటి విద్యార్థులకి రావాల్సిన స్కాలర్షిప్లని, రియంబర్స్మెంట్ని కూడా తక్షణమే ప్రభుత్వం ఒక్క రూపాయి పెండింగ్ లేకుండా విడుదల చేయాలని హలో విద్యార్థి చలో హైదరాబాద్ అంటే ఇరవై ఏడో తేదీ నాడు కదలబోతా ఉన్నాం. ప్రభుత్వం స్పందించాలి, ఈ సమస్యను పరిష్కారం చేయాలి. ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేస్తే దాన్ని విద్యార్థుల విజయోత్సవ సభగా నడుపుతాం. లేదనంటే రేపు ఇందిరా పార్కులో విద్యార్థుల మహాధర్నా పేరుతో రేపు ఈ ప్రభుత్వం మీద సమరశంఖం పూరించబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి హైదరాబాద్ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థి మిత్రులు వేలాదిగా కదిలి వచ్చి జయప్రదం చేయాలని కోరుతూ ఈ సందర్భంగా మేము విద్యార్థి లోకాన్ని కూడా కోరుతా ఉన్నాం.